అమ్మ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారు ఖచ్చితంగా నేను వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతాను అని చెప్పి చెప్పింది మూడు నెలలు ముందుగా చెప్పి ఆ మూడు వేలు కానివేలు ఏడు వేల రూపాయలు ఖర్చులు మందులు ఉపయోగపడతాయి తింటానికి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు రావడం జగన్మోహన్ రెడ్డి గారు అంతేనండి అట్నే పెంచాడు ఆయన సంవత్సరం సంవత్సరానికి రెండు వందల యాభై పెంచాడు దిగబోయేటట్టు మూడు వేలు చేశాడు మొదటి నెలలోనే నాలుగు వేలు అన్నాడు మళ్ళా నాలుగు వేలు కలిపాడు ఇప్పుడు మూడు వేలు చెప్పాడు చెప్పాడు కాబట్టి ఆయన అన్నమాట తప్పకుండా మాకు నిడవేర్చాడు చంద్రబాబు నాయుడు నాయకుడు కావాలమ్మ ఇంకా ముందు ముందు అలాంటి నాయకుడే ఉండాలి అలాంటి నాయకుడే ఉండాలండి మాకు అది ఎందుకని అంటే రాష్ట్ర అభివృద్ధి కోసమా లేకపోతే ఏదో పెన్షన్ ఇస్తారు ఇప్పుడు మే పెన్షన్ కాదండి పెన్షన్లు ఎన్నాలు తింటాం గానండి ఇప్పుడు మా మనవాళ్ళు ఉండారు అనుకో చదువుకున్నారు వాళ్ళకు ఉద్యోగాలు దగ్గరలో ఉండాలా మమ్మల్ని వదిలిపెట్టాడో ఉంటారు మరి మాకు మంచి చెడ్డ చూసేది ఎవరు మనకి రాజధాని కావాలనే మేము పోరుకులు ఆడుతున్నాం అండి వేసింది కూడా అదే మాకు ఆయన వస్తే మనకి మంచి చేస్తాడు మనకు పొలాలైనా స్థలాలైనా కొంచెం రేట్లు వస్తాయి బాగా బతుకుతామనేటువంటి ఆలోచనతో చేసామండి కమ్మ రాజధాని అది దాని మీద ఎందుకు నమ్ముతామండి ఆయన ఓటింగ్ చేసేటప్పుడు కూడా న్యాయ నాయుళ్ళకనేది మేము ఇవ్వమన్నారు ఈయమన్నారు మేమేం బాధ వాళ్ళం వాళ్ళని తర్వాత ఏం ఆలోచించుకున్నారు మా ప్రెసిడెంట్ గారు మా మనవుడి ఆయన మీరు ఇపోతే నేను ఇస్తాను నన్ను నిలిపి నేను ప్రెసిడెంట్ గా ఉంటే నన్ను గెలిపించారు నా వాళ్ళకి నేను ఇచ్చుకుంటాను బ్యాంకులో డబ్బు అన్నాడు నేనేమంటానంటే ఈ రోజున పల్లెటూర్లలో కూడా కనీసం కాలవలని లేకపోతే లైట్లని ఏ వ్యవస్థ కూడా లేకుండా గతంలో కనీసం మనకేదైనా మంచి చేయాలంటే ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు ఇది కావాలి మాకు ఇది ఇది లేవు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి ఉండేది గత అసలు అట్లా ఏమైనా ఉందా లేదండి అసలు అసలు ఏం బాగుండేయండి రోడ్లు లేవు సైడ్ కాలు లేవు ఆ పనులు చేసే వాళ్ళు కూడా ఆయాళ్ళకి సరిపెట్టుకుని చేసే వాళ్ళే ఉండాలి ఉండాలి ఉంటే ఉత్సపోస్తారండి చంద్రబాబు అంటే చంద్రబాబు ఖచ్చితంగా టయానికి వస్తారు టయానికి చేస్తారు టయానికి వెళ్ళిపోతారు ఇక మనం చెప్పిన ఆలకీరు ఈ ప్రభుత్వంలో ఆయన కదా చేయించడం కదా కూడా చేస్తున్నారు ఇప్పుడు ఆయన పెన్షన్ రాష్ట్ర ముఖ్యమంత్రి లేదు కండి పవన్ కళ్యాణ్ ఆయన అన్నమాట మాకు నెరవేరుతున్నాడు ఏదైతే అన్నాడు అది నెరవేరుతానన్నాడు రాజధాని నేను చేస్తానన్నాడు పోలవరం ఫ్యాజిట్ ఈ ఆడేసింది ఆడే ఉండాలి సరే ఈ రోజున వికలాంగులందరికీ కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయడం అంటే ఖర్చులు పెరిగిపోయిన నేపథ్యంలో గత గత ప్రభుత్వంలో ప్రతిదీ కూడా నేను ఏది పెన్షన్ నాకు ఒక్క ఛాన్స్ ఉండను జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఆరు కోట్ల మందిని మోసం చేసి పెంచేసిన ఇబ్బందుల దృష్ట్యా కానీ ఇప్పుడు ఈ ఈ అమౌంట్ ఎంతవరకు వికలాంగులకి మంచిగా ఉపయోగపడుతుంది వాటికి ఆ మూడు వేల కంటు కూడా ఆరు వేల రూపాయలు ఏ పనికి పాపోయినా వెళ్ళిపోయినా ఈ కూర్చొని కొంతవరకన్నా రూపాయలు పావులమంతా మంచి సహాయపడి మంచి ఉపయోగకరంగా ఉంటాయండి ఈ పెన్షన్ సరుకులకు కానీ తినడానికి కానీ ఒక ఖర్చులు వాటలకి వెళ్తే టిఫిన్ కింద యాభై రూపాయలు అయిపోతున్నాయి దేనికైనా కానీ ఇప్పుడు మా బోటోలకు మా మతం మీద ఆధారపడ్డాను నేను ఆమెకి నాకు చక్కగా కానీ సార్ ఈ రోజున అంటే గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ చివరికి వచ్చేటికీ మూడు వేల రూపాయలు చేసి నేనేదో అవాదాతాలకు మేలు చేశాను లేకపోతే వికలాంగులకు నేనేదో ఇచ్చేసాను చెప్పి చెప్పుకునే పరిస్థితి కానీ చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చెప్తున్నాడు ఆయన నేను రావడం అంటూనే జరిగితే గతంలో మాట నిలబెట్టుకున్నారని చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు చక్కనగా ఉపయోగపడతాయి చక్కగా పరిపాలన బాగుంటుంది అండి మాది చాలా సంతోషంగా ఉద్దేశం అధికార అభివృద్ధి కావాలని రోడ్డు లేవు ఏమి లేవు అంతా వినాశనం అన్ని సంస్థలు పాడైపోయినాయి అన్ని వ్యవస్థలు నాశనం అయిపోయినాయి దీనివల్ల కొద్దిగా ఉపయోగపడిద్ది జనాలు కొద్దిగా మేలు జరిగింది అని చంద్రబాబు నాయుడు రాష్ట్రం చక్కగా అన్ని బాగవతి అండి అన్ని బాగవుతాయి అన్ని విధాలా బాగుంటుంది అని నా సర్వోత్తమ కాబట్టి కోరుకుంటున్నా చూడాలి అండి మంచిదండి మాకు మంచి పని చేశారు ఆట మంచిది మేము అదే దండం పెట్టుకున్నాం దేవుళ్ళకి మంచిది ఏం గుర్తు వచ్చామండి మేము మట్టికి కూటికి నీళ్ళకి అల్లాడిపోయి సరుకులు లేక ఏం లేక కూడలేక అట్ట బాధ పడ్డాం మంచి పని చేశాడు చంద్రబాబు నాయుడు రావాలనే కోరుకున్నాం మేము చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం గా ఉండి ఆయనే వచ్చి అంతకేనండి మరి అదే కోరుకున్నాం మేము మంచిదండి